హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి శ్రమ ప్రతిష్ట అనేటువంటిది మహారాష్ట్ర గవర్నమెంట్ బాల భారతి చూస్తున్నాము తెలుగు. ఆలోచించి చెప్పండి, మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఎలా శ్రమ పడుతున్నారో గమనించారా? అవును, మా ఇంట్లో వచ్చేసి మా నాన్న ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులను అంటే ఆ ఇంటికి ఇంటిని చక్కదిద్దుకునేటువంటి పని అమ్మ చేస్తుంది. మేము అమ్మకు కావలసిన సహాయాన్ని అందిస్తాము. ఈ విధంగా వచ్చేసి ప్రతి ఒక్కరూ వచ్చేసి శ్రమ పడుతూనే ఉంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడ సోమరితనం వల్ల కలిగేటువంటి నష్టాలు తెలపండి. సోమరితనం వల్ల మనల్ని మనమే కోల్పోతాము. ఇతరుల సొమ్ముతో కూర్చొని తినేటువంటి తిండి అది అరగదు కూడా. సో అందరూ కష్టపడి పనిచేయాలి అనేటువంటిది మనము సోమరి ఇక్కడ మనము తెలుసుకున్నాము. ఆలోచించండి, రాయండి, ఖాళీలను పూరించండి. నాణ్యాన్ని వెతికేటప్పటికీ తల ప్రాణం తోకకి వచ్చింది. నీవు సోమరితనం వల్ల శ్రమ పడటం లేదు. ఈ శ్రమను పని చేయడానికి ఉపయోగించు. ద్విత్వ సంయుక్తాక్షరాలను వేరుపరిచి రాయండి. ద్విత్వాక్షరాలు వచ్చేసి కళ్ళద్దాలు, తర్వాత వచ్చేసి దగ్గర, తర్వాత సంయుక్తాక్షరాలు వచ్చేసి బిస్కెట్లు, ఏడుపు, తర్వాత వస్తువులు, సంఖ్యలు.